Hello guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదేంటంటే వీడియో యాక్చువల్గా నేను డ్రైవింగ్కి వెళ్తున్నానండి, ఫోర్ వీలర్ నేర్చుకుందామని. యాక్చువల్గా నాకు ఎప్పటి నుండో ఉండిందనమాట డ్రైవింగ్ నేర్చుకోవాలని చెప్పేసి. సో ఇది వచ్చేసి యాక్చువల్గా నేను ఎప్పుడు స్టార్ట్ చేశానంటే లెవెన్త్ సెప్టెంబర్కి అట్లా స్టార్ట్ చేశాను. సో ఈ రోజుకి నేను స్టార్ట్ చేసి థర్టీన్ డేస్ అవుతుంది. అంటే మధ్యలో కొన్ని బ్రేక్స్ తీసుకున్నాను అనమాట. ఒక టూ డేస్ నేను తీసుకున్నాను. అండ్ ఆబ్వియస్లీ సండే ఉండదు కదా. సో ఇక్కడ మా ఆయన అడు మా ఆయనకు చెప్తున్నాను అనమాట, ఫుల్ టెన్షన్గా ఉంది, ఎట్లా నడిపిస్తానో ఏమో అని చెప్పేసి. ఇంతకుముందు అక్కడ చూపించాను కదా, వాళ్ళు నాకు అంటే నాతో పాటు నేర్చుకుంటున్నారు అనమాట. అంటే నేను వాళ్ళకంటే లేట్ జాయిన్ అయ్యాను, ఒక టూ డేస్ అట్లా లేట్ జాయిన్ అయ్యాను అనమాట. వీళ్ళు వచ్చేసి ఒక తను ఇప్పుడు నడుపుతున్న తనేమో ఒక వన్ వీక్ ముందే స్టార్ట్ స్టార్ట్ చేశారంట. సో చూసారు కదా నా ఫేస్లో ఎంత నర్వస్నెస్ కనిపిస్తుంది అనేది. సో అది అయిపోయింది అనమాట, ఫస్ట్ డే అయిపోయింది, నడిపించాను. ఇది వచ్చేసి second day, sorry second day second day అనుకుంటా. సో కొంచెం చూపిస్తున్నాను కదా సెకండ్ డే అని. సో అదనమాట. సో ఇది వచ్చేసి ఇంకా థర్డ్ డే అనమాట. నాకు ఫస్ట్ యాక్చువల్గా స్టీరింగ్ అనేది మనకి ఫస్ట్ కంఫర్ట్గా ఉండేటట్టు చూసిన తర్వాత ఇంకా వేరేది నేర్పిస్తారు కదా. సో అక్కడ నాకు స్టీరింగ్ ఏంటంటే నాకు యాక్చువల్గా హ్యాండ్ కొంచెం ప్రాబ్లం ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి అక్కడ హ్యాండ్కి ఎక్కడ ప్రెషర్ అవుతుందో అని చెప్పేసి అట్లా గట్టిగా పట్టుకుంటున్నాను. సో నా మిస్టేక్ ఏంటనేది నాకు తెలియట్లేదు. అంటే అప్పటికి నేను నేర్చుకో నేను నేను ఒక ఫోర్ డేస్ నుండి నేర్చుకుంటున్నాను, బట్ అక్కడ నాకు స్టీరింగ్ రావట్లేదు అనమాట. అంటే పట్టుకోవడం గ్రిప్ అనేది నాకు తెలియట్లేదు, నాకు అర్థం అవ్వట్లేదు. సో తను చెప్తున్నారు మాకు జైపాల్ మాకు నేర్పించేది. సో నేను నేర్చుకునేది దేవి డ్రైవింగ్ స్కూల్ అండి కామారెడ్డిలో. సో చాలా ఫేమస్ అనమాట. సో అందుకోసమని అక్కడ నేర్చుకుంటున్నాను. అంటే నేను లిటరల్లీ ఒక ఫోర్ ఫైవ్ డ్రైవింగ్ స్కూల్స్ తిరిగాను, నాకు ఇక్కడ కంఫర్ట్గా అనిపించలేదు, అంటే కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇక్కడ ఒక కంఫర్ట్ అనేది అనిపించింది నాకు. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇంకా ఆ రోజు నేను వీడియో తీయమని చెప్పాను మా నా కో డ్రైవర్ ఎవరైతే డ్రైవింగ్ నేర్చుకుంటానో తనని. ఎందుకంటే నేను అక్కడ స్టీరింగ్ ఏం మిస్టేక్ చేస్తున్నాను అనేది నాకు తెలియట్లేదు అక్కడ. అంటే కాన్సన్ట్రేషన్ అంతా రోడ్ పైన పక్కన వచ్చే వాళ్ళపైన అలా ఉంటుంది కదా. సో నేను స్టీరింగ్ పైన నేను పెట్టట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియో తీసుకొని అదొక నాకు యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో నాకు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్కి చూపిస్తే, నువ్వు స్టీరింగ్ ఇలా పట్టుకుంటున్నావు, అలా పట్టుకోవడం వల్ల బండి షేక్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో నాకు జయపాల్ కూడా అదే చెప్తున్నారు, బట్ నాకు అక్కడ అర్థం అవ్వట్లేదు. సో అంటే నేను అలా చూసారు కదా, పట్టుకోవడం అనేది అలా పట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి. అంటే ఏంటంటే మనము ఎదురుగా ఏదైనా వస్తున్నప్పుడు, ఎవరైనా వస్తున్నప్పుడు మనం హరన్ ఇవ్వాలన్నప్పుడు నువ్వు ఎలా ఇస్తావు అని చెప్పేసి అక్కడ మనకి హరన్ ఇచ్చేది కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అట్లా పట్టుకుంటే. అండ్ అట్లా పట్టుకోవడం వల్ల వెంట వెంటనే స్టీరింగ్ వదిలేస్తున్నాను అనమాట. సో నేను అది నేర్చుకోవాలని చెప్పేసి చెప్తున్నారు ఆ రోజు. సో నేను ఇంకా వీడియో చూసిన తర్వాత నేను రియలైజ్ అయ్యాను అనమాట, అవును నేను ఇలా సడన్గా వదిలేస్తున్నాను హ్యాండ్ వచ్చేసి అని చెప్పి. ఇంకా సో ఈ వీడియో చూసిన తర్వాత నాకు మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గర చూపించారనమాట, ఎలా పట్టుకోవాలి స్టీరింగ్, ఎట్లా తిప్పాలి అని చెప్పేసి చూపించారు. సో నెక్స్ట్ డే ఇంకా సో నేను జైపాల్కి చెప్పాను అనమాట. సో నాకు నిన్న వీడియో చూసిన తర్వాత అర్థమైంది నేను ఏ మిస్టేక్ చేస్తున్నానని, నువ్వు ఎంత చెప్పినా నాకు అర్థం అవ్వలేదు అని చెప్పేసి అంటే, సో ఇది నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది అనమాట. సో ఇప్పుడు ఇలా ఎలా పట్టుకుంటున్నాను స్టీరింగ్, ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ ఎలా పట్టుకున్నా, ఈరోజు నాకు యాక్చువల్గా మా మాకు నేర్పించే అతను అసలు పొగడడండి, అస్సలు పొగడ్డు. ఎందుకంటే మనం కొంచెం పొగిడితే మనం ఇంకా అమ్మో నాకు వచ్చేసింది నాకు వచ్చేసింది అంటాం కదా. సో అందుకోసం అని చెప్పేసి ఎంత చేసినా కూడా తను పొగడడు అనమాట. బట్ ఈరోజు నేను కాన్ఫిడెంట్గా స్టీరింగ్ ఖచ్చితంగా మంచిగా తిప్పానండి. సో ఇది నాకు ఒక కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. అంటే నాకేంటంటే గేర్స్ పైన ఇప్పుడు నేను గేర్స్ వరకు వచ్చాను, గేర్స్ వేయడం కూడా నేర్చుకున్నాను, గేర్స్ వేస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నాకు ఒక కాన్సన్ట్రేషన్ అనేది గేర్ పైకి వెళ్ళిపోయింది. సో గేర్ పైనకి వెళ్ళిపోయింది కాబట్టి ఆటోమేటిక్గా నేను స్టీరింగ్ని ఈజీగా ఒక హ్యాండ్తో ఇలా ఏమంటారు మనం ఇట్లా వదిలేసి కాకుండా పట్టుకోవడం, ఎలా తిప్పడం, సో అది మంచిగా చేస్తున్నాను అనమాట. సో అది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు నన్ను ప్రజెంట్ నేను ఈ రోజుకి థర్టీన్ డేస్ అవుతుంది నేర్చుకోబట్టి. సో ఈరోజు నేను స్టీరింగ్ కరెక్ట్గా తిప్పాను, ఎక్కడ ఎలా తిప్పాలి అలా తిప్పాను అని చెప్పేసి అన్నారనమాట. అంటే టర్నింగ్స్ రోడ్డు క్రాస్ చేయడం, డివైడర్ నుండి ఈ ఈ రోడ్డు నుండి ఆపోజిట్ రోడ్డుకి వెళ్ళడం, సో అట్లా మూవ్ చేయడం అనేది ఈ ఫింగర్స్తో కాకుండా మన హ్యాండ్ మధ్యలో ఉంటుంది కదా, సో అది పట్టుకొని తిప్పుతున్నాను నేను స్టీరింగ్. సో అదొక కాన్ఫిడెంట్ వచ్చింది నాకు. సో ఈరోజు నేను ఈ థర్టీన్ డేస్లో నాకు పర్ఫెక్ట్గా ఈరోజు నడిపించాను అనే ఫీలింగ్ వచ్చింది. అంటే ఎవరికైనా ఆబ్వియస్లీ ఫస్ట్ డేనే డ్రైవింగ్ అనేది రాదు కదా. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇది నేను కొంచెం అంటే ఇది ఫోర్త్ డే అనమాట నేను వెళ్ళింది. ఇంకా నేను వీడియోస్ తీయట్లేదు, ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు వెనకాల కూర్చున్న వాళ్ళకి. అండ్ ఒక సోషల్ మీడియాలో రావాలి అంటే కొంచెం అనుకుంటారు కదా. సో నేను వీడియోస్ ఏం తీయట్లేదు, బట్ ఇది నాకు ఒక మెమొరబుల్గా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేసుకున్నానండి. అండ్ మాకు డ్రైవర్ సారీ <laughs> మాకు డ్రైవింగ్ నేర్పించేది ఏంటంటే జైపాల్. సో తను చాలా అంటే చాలా ఫన్నీగా మంచిగా అంటే హ్యాపీగా నేర్పిస్తారండి. అంటే ఎట్లాంటి భయం లేకుండా ఏ క్వశ్చన్ అయినా అడిగేటట్టు అట్లా మంచిగా నేర్పిస్తారనమాట. నాకైతే చాలా తన తన ఓపిక చాలా నచ్చిందండి. సో ఇది నేను నేర్చుకుంటున్నానండి, అంటే నా లైఫ్లో ఒక Dream అండి కార్ నేర్చుకోవాలని చెప్పేసి. సో ఇంకా మాకు మేము కార్ ఎలాగో తీసుకున్నాం కదా, వేరే వాళ్ళ కార్ అంటే ఎవరు ఇవ్వరు కదా, మన కార్ అంటే నేర్చుకోవచ్చు అని చెప్పేసి నేర్చుకుంటున్నాను, నడుపుదామని చెప్పేసి. సో డ్రైవింగ్ నేర్చుకున్నాక మా కార్ నడపడం కూడా చూపిస్తా. Thank you guys.